ఈరోజు ఎంతో ప్రెస్టేజెస్ అయిన ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్సిపి కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని ఈరోజు మేము ఆవిష్కరిస్తున్నాం ఈ కోటి సంతకాలు కేవలం మెడికల్ కాలేజెస్ని ఏదైతే ప్రైవేటీకరణ చేస్తున్నారో ఆ ప్రైవేటీకరణను ఆపేందుకు ప్రయత్నంగా ప్రజలలో ఏదైతే వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతను రాతపూర్వకంగా ఈ ఈరోజు తీసుకొని సేకరి సేకరించి మరి మేము అందరం కూడా నియోజకవర్గాలుగా మా అధ్యక్షులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పంపడం జరుగుతుంది మరి మా అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ కు అందించడం జరుగుతుంది ఇది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వారి బాధ్యతగా తీసుకోవాల్సిన కార్యక్రమం కోటి సంతకాల ప్రజా ఉద్యమం ఇది ప్రజల కోసం చేస్తున్న కార్యక్రమం మీరందరూ కూడా మనం అందరం కూడా గమనిస్తే గతంలో మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గొప్ప మార్పులు తీసుకుని వచ్చారు విద్య వైద్య పరంగా ఆరోగ్యశ్రీ అనే ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొని వచ్చి ఆ ఆలోచన రావడం అంటే ఒక వ్యక్తి ప్రజల కష్టాలను దగ్గరుండి చూస్తే ఒక వైద్యుడిగా ఒక రాజకీయ వ్యక్తగా ఆ కష్టాలని గ్రహించాడు కాబట్టే అంత గొప్ప సంక్షేమ పథకాన్ని ఆరోగ్యశ్రీని తీసుకురావడం జరిగింది ఆ తరువాత దేశం మొత్తం కూడా ఆ సంక్షేమ పథకాన్ని వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలలో కూడా దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది మరి ప్రజల కోసం ఏదైతే ఆలోచించే నాయకులుంటారో ఇలాంటి నూతనమైన సంక్షేమ పథకాలను తీసుకుని వస్తారు అదే విధంగా మన అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఎంతో ఆలోచించి పేద ప్రజలు వాళ్ళు కూలికి వెళ్తే వాళ్ళ పిల్లలు కూడా కూలికి వెళ్తే వాళ్ళకి డబ్బు వస్తుందని పిల్లల్ని స్కూళ్ళకు పంపించకుండా స్కూలికి తీసుకుపోతుంటే వాళ్ళని తల్లిదండ్రుల్ని మోటివేట్ చేసి పిల్లల్ని చదివించాలి అని ఏ విధంగా తల్లులకు అమ్మఒడి అని ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొని వచ్చి వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తూ పిల్లల్ని స్కూళ్ళకి పంపించమని మంచి నాణ్యమైన విద్యనిచ్చేలాగా ఒక గొప్ప సంక్షేమ పథకాన్ని తీసుకురావడం జరిగింది ఇది అసలైన నాయకులు ప్రజల బాధని అర్థం చేసుకునే నాయకులు చేసే కార్యక్రమాలు మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ సంక్షేమ పథకాలను నిర్వీరపరుస్తూ ఏది కూడా సక్రమంగా చేయకుండా ఎన్నో పథకాలని సూపర్ సిక్స్ అని ప్రజలని నమ్మించి మోసం చేసి ప్రభుత్వంలో వచ్చిన తరువాత ఖజానాలో డబ్బులు లేవి అంటూనే అప్పులు చేస్తూ మరి ఎన్నో కార్యక్రమాలు వాళ్ళకి ఉపయోగపడే విధంగా అమరావతిలో కానివ్వండి మిగతా చోట్ల కార్యక్రమాలు చేసుకుంటున్నాయి ఫర్ ఎగ్జాంపుల్ యోగా కార్యక్రమాన్ని యోగా డే కింద ఇంటర్నేషనల్ యోగా డేని వైజాగ్లో కండక్ట్ చేయడం జరిగింది ఒక్క రోజు ప్రోగ్రాం కోసం మూడు వందల కోట్ల రూపాయలని ఖర్చు పెట్టారు ఆ మూడు వందల కోట్లు ఎవరికి ఉపయోగపడింది అని ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఆలోచించాలి అదే ఈ మెడికల్ కాలేజెస్ అయితే ఆల్రెడీ ఐదు నుంచి ఏడు మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అయ్యి ఈరోజు మెడికల్ సీట్స్ కూడా వాళ్లకు పీజీ అరవై పీజీ సీట్స్ కూడా రావడం జరిగింది అలాంటి మెడికల్ కాలేజెస్ మిగతా పన్నెండు మెడికల్ కాలేజెస్ ని కనుక వాళ్ళు పూర్తి చేస్తే కేవలం ఐదు వేల కోట్లు ప్రభుత్వానికి ఐదు వేల కోట్లు చాలా చిన్న అమౌంట్ ఆ అమౌంట్ తోటి వాళ్ళు కనుక ఈ పదిహేడు కాలేజెస్ ని అందులో ఐదు పూర్తి అయిపోయి రన్నింగ్ లో ఉన్నాయి పన్నెండు కాలేజెస్ని కనుక పూర్తి చేస్తే ఎంతమందికి వైద్యం అందుబాటులోకి వస్తుందో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించాలని కూటమి ప్రభుత్వానికి నేను తెలియచేసుకుంటున్నాను ఈరోజు విద్యకు కానీ వైద్యకు కానీ ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతున్నాను ఏ సంక్షేమ పథకం కూడా సరిగ్గా నిర్వహించకుండా వాళ్ళు ప్రజలకి మోసం చేస్తున్నారు ప్రతిపక్ష పార్టీగా అది వైఎస్ఆర్ సిపి బాధ్యత ప్రజల్లోకి తీసుకుపోని ప్రతి ఒక్కరికి కూడా ఈ అన్ని కూడా వివరంగా తెలియచేసి ఈరోజు ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన బాధ్యత వైఎస్ఆర్ పార్టీ తీసుకుంది